అంచేత కరదర్శనము నిద్ర నుంచి మేల్కొనగానే జీవితాన్ని భగవంతుడితో అనుసంధానం చేసుకోవడం. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. మీరు బాగుండాలన్నా, మీ ఇంట్లో వాళ్ళు బాగుండాలన్నా, మీకు ఆఫీసులో ఓ మంచి పేరు రావాలన్నా, ఒక నాలుగు రూపాయలు ఎక్కువ రావాలన్నా ఈ చేత్తో మీరు చేసినటువంటి పని వల్లే వస్తుంది. మీరు పెట్టిన ఒక సంతకం మిమ్మల్ని ఎటువైపుకైనా తీసుకెళ్ళిపోవచ్చు. ఈ చెయ్యి చెడువైపుకి తిప్పకుండా సర్వకాలముల యందు మిమ్మల్ని అనుగ్రహించేటట్టు జరగాలంటే ముగ్గురమ్మలు ఈ చేతి యందు పూనిక వహించి చేతికి ఈ చెయ్యి ఈ చెయ్యి పరమ భద్రంగా ఉండాలంటే లేవగానే కర్మానుష్ఠానమునందు ఈశ్వరానుగ్రహము శక్తి స్వరూపముగా ఈ చేతి యందు దర్శనము చేయుచున్నాను. ఈ.